అలాగే వయోభారం వల్ల విష్ణు సహస్రనామాన్ని పూర్తిగా పఠించలేనటువంటి వాళ్ళకి, విద్యాగంధం లేనటువంటి వాళ్ళకి తరించే మార్గం ఏమిటి? ఈ విష్ణు సహస్రనామాన్ని ఎలా లఘువుగా వాళ్ళు చదివి ఫలితాన్ని పొందగలుగుతారు అని అడిగింది అమ్మ. అప్పుడు పరమేశ్వరుడు చెప్పాడు చిరునవ్వు నవ్వి, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అన్నాడు. శ్రీరామ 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 అని మూడు సార్లు అంటే సహస్రనామం అంతా పఠించినట్టే అన్నాడు. ఎట్లా? మనందరికీ అనుమానమే కదా. రా మా అనేటువంటి రెండు అక్షరాలు. రా అనేది యారాలావా అనేటువంటి యవర్గంలో రెండో అక్షరం. మా అనేది పాభా బాభా మా పవర్గంలో ఐదో అక్షరం. రాకి రెండు, మాకి ఐదు, రెండు ఇంటూ ఐదు, రెండు ఐదులు పది. ఒక్కసారి రామ అంటే పదిసార్లు అన్నట్టు విష్ణు సహస్రనామం. మూడు సార్లు కదా, ఇంటూ పది ఇంటూ పది, పది పదులు వంద, వంద పదులు వెయ్యి అని పెద్దలు వ్యాఖ్యానించారు. కాబట్టి అమ్మవారు మన కోసం అడిగింది. అప్పుడు మహాదేవుడు సంతోషించి, పార్వతి, ఆ శ్రీ మహావిష్ణువు యొక్క రూపం అత్యంత మనోహరంగా ఉంటుంది, దివ్యమంగళ స్వరూపం అయింది. ఆయన దేహం అవిసె పువ్వులాగా శ్యామల వర్ణంతో ఉంటుంది. అసతీ పుష్ప సంకాశం అని అంటాడు. ఆయనకి వాహనం గరుత్మంతుడు. ఆ విష్ణుదేవుడి యొక్క మహిమలు అనంతం. ఆయన పాలసముద్రంలో శేష శేష శయ్య మీద పవళించి ఉంటాడు. అటువంటి శ్రీ మహావిష్ణువుని అందరూ ఎప్పుడూ ఉపాసన చేయాలి. ఒకనాటి మాట పార్వతి, మురా అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించటం వల్ల శ్రీ మహావిష్ణువుని మురారి అని, మురాంతకుడు అని అంటారు. ఆయన శేషపాన్పు మీద సుఖాసీనుడై ఉన్నటువంటి సమయంలో ఒకరోజు లక్ష్మీదేవి ఆయన వైపు ప్రసన్నంగా చూస్తూ ఉన్నది.
ఆ విష్ణుమూర్తి యొక్క పాదాలు ఒత్తుతున్నది, పాద సంవహనం చేస్తుంది ఆమె, ఆ తల్లి. ఎవడో ఒకడు కొంటివాడు అడిగాడు, ఆ విష్ణుమూర్తికి ఎప్పుడు పాదాలు ఒత్తుంటుందో, ఆయనకి ఏమైనా కాళ్ళు నొప్పులా అని. అది కాదు అక్కడ అర్థం. భర్త యొక్క సేవ భార్యకి పరమావధి, అందుకని చేస్తోంది ఆ తల్లి. ఆయన, ఓ లక్ష్మి, నీ స్థానం ఇక్కడ కాదు, నా హృదయంలో ఉండు అని హృదయంలో పెట్టుకున్నాడు. అది ఆయన వైభవం. అప్పుడు అమ్మవారు అన్నది, నాథ, మీరే కదా సమస్త ప్రపంచాన్ని పరిపాలిస్తూ కూడా ఐశ్వర్యం పట్ల ఉదాసీన భావం వహించి ఉంటారు. ఈ క్షీరసాగరంలో శేషశయ్య మీద నిర్వికారంగా పవళిస్తున్నారే, దీనికి కారణం ఏమిటి అని ప్రశ్నేసింది అమ్మ. సంపదని ఇచ్చేది తల్లి ఆమె. అప్పుడు విష్ణుమూర్తి అన్నాడు, ఓ లక్ష్మి, నేను నిజానికి శేషపాన్పుపై నిద్రపోవడం లేదు. మామూలు నిద్ర కాదు అది, యోగ నిద్ర. తత్వాన్ని అనుసరించే అంతర్దృష్టి ద్వారా నాలో ఉన్నటువంటి మహేశ్వరుడి యొక్క తేజస్సుని సాక్షాత్కరింపజేసుకుంటున్నాను అన్నాడు. అంటే నేను సృష్టి స్థితి లయ చేస్తున్నాను అన్నావే, అవి చేయటానికి నాకు శక్తి కావాలి కదా, దానికోసం మహేశ్వరుడి యొక్క దివ్య తేజస్సుని నేను సాక్షాత్కరింపజేసుకుంటున్నాను అంతర్దృష్టి ద్వారా. అదే యోగ నిద్ర. దేవి, ఈ తేజస్సునే యోగి పుంగవులు కుశాగ్ర బుద్ధితోటి తమ మనస్సులోనే దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ తేజస్సు యొక్క ప్రభావం వల్ల మీమాంసా శాస్త్రజ్ఞులు వేదాల యొక్క సారాంశాన్ని, తత్వాన్ని చక్కగా తెలుసుకొనగలుగుతున్నారు. ఆ మహా ఆ మహేశ్వరుడి యొక్క తేజస్సుకి వార్ధక్యం లేదు. పార్వతి లక్ష్మికి చెబుతున్నాడు ఇది, పార్వతికి పార్వతీదేవికి పరమేశ్వరుడు చెబుతున్నాడు. ఈ సంవాదం లక్ష్మికి విష్ణుమూర్తికి జరిగినట్టుగా పరమేశ్వరుడు చెబుతున్నాడు. అది మర్చిపోకూడదు మనం. ఆ మహేశ్వర తేజస్సు గొప్ప ప్రకాశమానమైనటువంటిది. దానికి రోగం కానీ శోకం కానీ లేవు.
ఆ తేజస్సు అఖండమైనటువంటి ఆనందపు మూట. అది నిష్కామం, అద్వైతం, రెండు లేవు, ఉన్నది ఒకటే తత్వం. ఈ జగత్తు యొక్క జీవనమంతా ఆ తేజస్సు యొక్క అధీనంలోనే ఉంటుంది. అలాంటి దివ్య తేజస్సుని నేను అంతర్దృష్టితో దర్శనం చేసుకుంటున్నాను అన్నాడు విష్ణువు. ఆ ఆనందమైనటువంటి అనుభూతిని పొందుతున్నాను. లక్ష్మి, నేను నిద్రపోతున్నట్టుగా కనిపించడానికి ఇదే కారణం అన్నాడు. ఈ మాటలు విన్నది అమ్మ. హృషికేశ, హృషీకములు అంటే ఇంద్రియాలు, ఇంద్రియాలకు అధిపతి పరమేశ్వరుడు విష్ణుమూర్తి. హృషికేశ, యోగి పుంగవులు కూడా మిమ్మల్నే ధ్యానిస్తున్నారు కదా, మీకంటే వేరైనటువంటి ధ్యానింప తగినటువంటి తత్వం ఇంకోటి ఉన్నదని మీరంటున్నారే, దానిని గురించి తెలుసుకోవాలని నాకు చాలా కుతూహలంగా ఉంది. ఈ చరాచరమైనటువంటి జగత్తుకి సృష్టి స్థితి సంహారకర్తలు మీరే కదా, మీరు సర్వసమర్థులు. ఇలాంటి స్థితిలో ఉండి కూడా మీరు ఆ తత్వం కంటే భిన్నులే అయినట్లయితే నాకు ఆ తత్వం యొక్క మాహాత్మ్యాన్ని వివరించి చెప్పండి అని లక్ష్మీదేవి కోరింది. అప్పుడు మహావిష్ణువు చిరునవ్వు నవ్వి, ప్రియా, ఆత్మ ఉన్నది తెలుసు కదా, అది ద్వైతము అద్వైతాలకి, భావమునకు అభావాలకి అతీతంగా ఉంటుంది. దానికి ఆది అంతం లేవు. శుద్ధమైనటువంటి జ్ఞానం చేత లభించే పరమానంద స్వరూపం కావడం వల్ల ఆ ఆత్మ ఏకమాత్రం. అంటే ఆత్మ అనేది ఒక్కటే ఉన్నది, ఇంకొకటి లేదు. అదే భిన్నమైనటువంటి రూపాలు ధరించి విభిన్నంగా కనిపిస్తూ మనల్ని భ్రమింపజేస్తూ ఉంటుంది. ఓ లక్ష్మి, అదే సుందరమైనటువంటి ఈశ్వరీయ స్వరూపం. ఆత్మ యొక్క ఏకత్వాన్నే అందరూ తెలుసుకోవాలి. ఆత్మతత్వం గురించి భగవద్గీతలో అద్భుతంగా చెప్పాడు కృష్ణ పరమాత్మ. ఆత్మ అగ్ని చేత దహింపబడదు, నీటి చేత తడుపబడదు, గాలి చేత ఎగరగొట్టబడదు, ఆత్మ నాశనం లేనిది అన్నాడు కదా.
ఓ లక్ష్మి, భగవద్గీతలో ఈ విషయమే ప్రతిపాదింపబడింది అన్నాడు. అప్పుడు లక్ష్మీదేవి మళ్ళీ అంది, నాథ, మీ యొక్క స్వరూపమే స్వయంగా పరమానంద సంధాయకం కదా. మనస్సుకి వాక్కుకి అందకుండా ఆ స్వరూపం దూరంగా ఉంటున్నది కదా. అటువంటి స్థితిలో భగవద్గీత దానిని ఏ విధంగా బోధింపగలుగుతుంది? అది అంటే ఏంటి ఆమె ఉద్దేశం? మనోవాక్కులు పాంచభౌతిక శరీరానికి అంతర్గతంగా ఉంటాయి, మనస్సు, వాక్కు. ఈ గీతోపదేశం ఈ శరీరాన్ని దాటి లోపల ఉన్నటువంటి మనోవాక్కులకి ఎట్లా చేరుతుంది? సాధారణంగా అందరికీ ఉండే భ్రమే ఇది. నాకు కూడా అదే సందేహం అన్నదమ్మ. ఈ సందేహాన్ని మీరు నివారించాలి అని ప్రార్థించింది. ఆమె మాటలు విన్నాడు పరమేశ్వరుడు విష్ణుమూర్తి. సుందరి, శ్రద్ధగా విను. నేను భగవద్గీతలో నా యొక్క స్థితిని వివరించాను. మొదటి యొక్క మొదటి ఐదు అధ్యాయాలు నా యొక్క ఐదు ముఖాలుగా తెలుసుకో. తర్వాత ఆరో అధ్యాయం దగ్గర నుంచి పది అధ్యాయాలు నా యొక్క పది భుజాలుగా తెలుసుకో. ఆ తర్వాత పదహారో అధ్యాయాన్ని నా యొక్క ఉదరంగా తెలుసుకో. చివరి రెండు అధ్యాయాలు పదిహేడు పద్దెనిమిది నా యొక్క పాదాలుగా తెలుసుకో. ఈ విధంగా భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాల వాంగ్మయం అంతటినీ కూడా ఈశ్వరీయ మూర్తిగా గ్రహించు అన్నాడు. దీన్నే పద్మపురాణంలో ఉన్నటువంటి శ్లోకాన్ని ఉటంకించుకుందాం. శృణు శుశ్రోణి, ఓ లక్ష్మి శృణు విను అన్నాడు. వక్ష్యామి గీతాస్తు స్థితిమాత్మనగా వక్త్రాణి పంచజానీహి పంచాధ్యాయానుక్రమాత్ దశాధ్యాయాన్ భుజాంశ్యైకముదరం ద్వౌ పదాంబుజే ఏవమష్టాధ్యాయీ వాంగ్మయీ మూర్తిరైశ్వరీః.
అని పద్మపురాణంలో ఉన్నటువంటి శ్లోకం. దానికి మనం భావాన్ని చెప్పుకున్నాం. అంటే మొదటి ఐదు అధ్యాయాలు పరమాత్మ యొక్క ముఖాలు, తర్వాత పదధ్యాయాలు పరమాత్మ యొక్క భుజాలు అంటే చేతులు, తర్వాత పదహారవ అధ్యాయం స్వామి యొక్క ఉదరం, పదిహేడు పద్దెనిమిది అధ్యాయాలు స్వామి యొక్క దివ్య శ్రీచరణాలు. ఇది ఇలా తెలుసుకున్నంత మాత్రమే మహాపాపాలన్నీ కూడా నశించిపోతాయి. ఉత్తముడు బుద్ధిమంతుడైనటువంటి ఏ మానవుడు భగవద్గీతలో ఒక్క అధ్యాయం కానీ, చూడండి మళ్ళీ చెప్పాడు, అందులో కొంత కానీ, లేకపోతే ఒక్క శ్లోకం కానీ, లేదు ఒక పాదం కానీ, పాదంలో సగం కానీ. సాధారణంగా భగవద్గీత అనుష్టుప్ ఛందస్సులో ఉంటుంది. అంటే ముప్పై రెండు అక్షరాలు ఉంటాయి. ఒక పాదం అంటే పదహారు అక్షరాలు, పాదంలో సగం అంటే ఎనిమిది అక్షరాలు. చూడండి, ప్రతిరోజు అభ్యాసం చేస్తాడో అటువంటి వాడు సుశర్మలాగా ముక్తిని పొందుతాడు అని విష్ణుమూర్తి అన్నాడు. వెంటనే అమ్మవారు పట్టుకుంది, దేవా, ఆ సుశర్మ ఎవరు? అతడికి మోక్షం ఎలా లభించింది? ఇదంతా నాకు వివరించి చెప్పండి అని అడిగింది. అప్పుడు విష్ణుమూర్తి సుశర్మ యొక్క వృత్తాంతాన్ని చెప్పడం మొదలుపెట్టాడు. ప్రియా లక్ష్మి, సుశర్మ చాలా కపటమైనటువంటి బుద్ధి గల మనిషి, పాపాత్ములలో శిరోమణి. అంటే వాడంతటి పాపాత్ముడు మరొకడు లేడు. వైదిక జ్ఞానం లేనటువంటి క్రూరకర్మలను ఆచరించే బ్రాహ్మణుల ఇంట్లో పుట్టాడు వాడు. అందువల్ల అతడికి ధ్యానం, జపం, హోమం, అతిథి సత్కారం ఇలాంటివేవీ లేవు. గృహస్థుగా ఉండేవాడికి ధ్యానం ఉండాలి, జపం ఉండాలి, హోమం ఉండాలి, అతిథి సత్కారం ఉండాలి. ఇవేవి లేవు వాడికి. ఎప్పుడు విషయవాసనలతో లంపటుడే ఉంటాడు. నాగలి దున్నుకొని ఆకులమ్ముకొని జీవనం సాగించేవాడు, మద్యమాంసాలు సేవిస్తూ ఉండేవాడు. ఇలా అతడి యొక్క జీవితంలో చాలా భాగం గడిచిపోయింది వ్యర్థంగా. ఒకనాడు ఆకులు సేకరించుకునే నిమిత్తం సుశర్మ ఒక మునివాటికలో తిరుగుతూ ఉన్నాడు, ఒక ముని యొక్క ఆశ్రమంలో. ఇంతలో ఒక కాలసర్పం కాటేసింది, వెంటనే చచ్చాడు.
ఆ తరువాత అతడు నరకయాతనలు అనుభవించి మళ్లీ భూలోకంలో బరువులు మోసేటువంటి ఒక ఎద్దుగా పుట్టాడు. దానిని ఒక కుంటివాడు తన జీవనయానం కోసం కొనుక్కున్నాడు. దాని వీపు మీద కుంటివాడు ఎక్కేవాడు. ఆ కుంటివాడిని మోస్తూ నానా యాతనలు అనుభవిస్తున్నది ఆ ఎద్దు. ఆ ఎద్దు రూపంలో ఉన్న బ్రాహ్మణుడు. ఏడెనిమిది సంవత్సరాలు గడిచినాయి. ఒక రోజున ఆ కుంటివాడు ఒక ఎత్తైనటువంటి చోటుకు ఎద్దుని వేగంగా తోలుతూ ఉన్నాడు. ఆ ఎద్దు అలిసిపోయింది. ఎత్తు ఎక్కటం కదా, కింద పడి చచ్చిపోయింది. ఏం జరిగిందో అనుకుంటూ చాలామంది జనాలు అక్కడ గుంపులు కూడారు. అందులో ఒక పుణ్యాత్ముడు ఆ ఎద్దు మీద జాలిపడ్డాడు. దానికి ఉత్తమ గతులు కలగాలని భావించి తాను చేసినటువంటి పుణ్యాన్ని ధారపోశాడు ఆ ఎద్దుకి. అట్లాగే మరికొంతమంది పుణ్యాత్ములు కూడా తమ తమ పుణ్యాలను గుర్తు చేసుకుని ఆ ఎద్దు కోసం ధారపోశారు. ఆ గుంపులో ఒక వేశ్య కూడా ఉంది. ఆమెకు తాను కూడా ఏదైనా పుణ్యం చేసిందో లేదో తెలియదు, కానీ ఆ ప్రజల యొక్క స్ఫూర్తితోటి ఆమె కూడా సద్భావనతో ఆ ఎద్దు కోసం ఎంతో కొంత పుణ్యం త్యాగం చేసింది. ఆ తరువాత యమదూతలు వచ్చారు. ఆ చచ్చిపోయినటువంటి ఎద్దు యొక్క ఆత్మని యమలోకానికి తీసుకెళ్ళిపోయారు. అయితే అక్కడ వేశ్య త్యాగం చేసినటువంటి పుణ్యఫలితం వల్లనే ఈ ఎద్దుకు మోక్షం వచ్చిందని నిర్ణయించబడింది యమలోకంలో, యమధర్మరాజు సభలో. ఎద్దు మళ్ళా భూలోకంలో ఉత్తమమైనటువంటి బ్రాహ్మణ వంశంలో పుట్టింది మూడో జన్మగా. ఆ బ్రాహ్మణుడికి పూర్వజన్మ స్మృతి జ్ఞానం పోలా. కొంతకాలం తర్వాత అతడు గొప్ప జ్ఞాని అయి ఒక రోజున ఆ వేశ్య ఇంటికి వెళ్ళాడు. ఏ వేశ్య పుణ్యం దానం చేయటం వల్ల తనకి ఇటువంటి ఉత్తమ జన్మ కలిగిందో ఆ వేశ్య ఇంటికి వెళ్ళాడు. ఆమె చేసినటువంటి దానం గురించి అడిగాడు. ఆమె ఆ బ్రాహ్మణుణ్ణి సాదరంగా గౌరవించి, మహాత్మా, ఆ పంజరంలోని రామచిలకను చూడండి, అది ప్రతిరోజు ఏదో చదువుతూ ఉంటున్నది. దానివల్ల నా అంతఃకరణం పవిత్రమైంది.
ఆ పుణ్యాన్నే నేను మీకు దానం చేశాను అన్నాడు అన్నది. అంటే తన పరిచయం చేసుకున్నాడు వెళ్ళి. ఎద్దు రూపంలో ఉన్నటువంటి నాకు చాలామంది పుణ్యం దానం చేశారు, కానీ మీరు చేసినటువంటి పుణ్యప్రదానం వల్ల నాకు మళ్ళీ ఈ ఉత్తమ జన్మ కలిగింది, నాకు పూర్వజన్మ స్మృతి కూడా ఉన్నది అని చెప్పుకున్నాడు. ఆ చిలుక చదివేది ఏమిటో ఆమెకు తెలియదు. అందుచేత వాళ్ళిద్దరూ కలిసి ఆ చిలకనే అడిగారు. ఆ చిలక తన యొక్క పూర్వజన్మ విషయాన్ని గుర్తు చేసుకుని వాళ్ళిద్దరికీ చెప్పడం మొదలుపెట్టింది. పూర్వజన్మలో నేను ఒక విద్వాంసుణ్ణి. చిలక చెబుతోంది ఇదంతా. నాకు విద్వాంసుడిని అనేటువంటి గర్వం చాలా ఎక్కువగా ఉండేది. నా గర్వం, రాగద్వేషాలు ఎంతగా పెరిగిపోయినాయంటే గుణవంతులైనటువంటి విద్వాంసులను చూసి ఎంతో ఈర్ష్యపడేవాడిని. అటువంటి నేను కొంతకాలానికి చచ్చిపోయి ఏవగింపు కలిగించే అనేకమైనటువంటి జన్మలు ఎత్తాను, నీచ జన్మలు. ఆ తరువాత ఈ లోకంలో మళ్ళీ మానవునిగా పుట్టాను. కానీ ఒక సద్గురువును నిందించినటువంటి కారణంగా చిలకనై పుట్టాను. సద్గురు నింద ప్రమాదకరం. గ్రీష్మకాలంలో తట్టుకోలేక ఒకసారి మార్గమధ్యంలో పడిపోయాను. ఒక మహాత్ముడైనటువంటి మునీశ్వరుడు నన్ను లేవదీసి సేదదీర్చి తన ఆశ్రమంలో పంజరంలో పెట్టాడు. అక్కడే నేను చదువు నేర్చుకున్నాను. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి మునిబాలకులంతా ప్రతిరోజు ఎంతో ఆదరంగా భగవద్గీత మొదటి అధ్యాయమైనటువంటి అర్జున విషాద యోగాన్ని ఆవృత్తి చేసుకుంటూ ఉన్నారు, అంటే వల్లె వేసుకుంటూ ఉన్నారు. అది విని విని నాకు కూడా కంఠస్థమైంది. ఇలా ఉండగా దొంగతనాలు చేసే ఒక బోయవాడు నన్ను అక్కడి నుంచి దొంగిలించాడు. వాడి వద్ద నుండి ఈ వేశ్య నన్ను కొన్నది. ఇది నా చరిత్ర అని ఆ చిలక చెప్పింది. ఇంకా చెబుతూ, మహాత్ములారా, పూర్వం నేను భగవద్గీత యొక్క మొదటి అధ్యాయం అభ్యాసం చేశానని చెప్పాను కదా, దాని పుణ్యం వల్ల నేను సమస్త పాపాల నుండి విముక్తి పొందగలిగాను. ఆ కారణంగానే ఆ వేశ్య యొక్క అంతఃకరణం కూడా పరిశుద్ధమైంది ఆమె రోజు వినటం వల్ల.
అర్థం తెలియదు. చూడండి, డాక్టర్ గారు మందు ఇస్తాడు మనకి. ఆ మందులో ఫలాని కాంబినేషన్ ఉందని ఆయన ఏం మనకు చెప్పడు. ఇది పొద్దునోటి సాయంత్రం ఒకటి వేసుకో తగ్గిపోతుందంటే మనం నమ్మి వేసుకుంటున్నాం, రోగం నుంచి విముక్తి పొందుతున్నాం కదా. కాబట్టి అర్థమైనా కాకపోయినా శ్రవణం చేసినందువల్ల ఫలితం కలుగుతుంది. ఇప్పుడు మహాత్ములు అనేకమైనటువంటివి చదివి యూట్యూబ్లో పెడుతున్నారు, అవన్నీ మనం వింటున్నాం. ఉదాహరణకి సౌందర్య లహరే ఉంది, స్మితా సింధు అనేటువంటి ఇద్దరు పాడింది ఆల్మోస్ట్ ప్రతిరోజు వింటుంటాను నేను. అలా వింటం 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 వల్ల ఏమవుతుంది, ఆ శ్లోకాలకు అర్థము, దాని యొక్క భావము, దాని తాత్పర్యం, దాని వ్యాఖ్యానం తెలుసుకోవాలనే కోరిక కలుగుతుంది. అవునా? అందువల్ల నేను సామవేదం షణ్ముఖ శర్మ గారు, మల్లాప్రగడ శ్రీమన్నారాయణమూర్తి గారు వాళ్ళిద్దరూ వ్యాఖ్యానించి వినటం జరిగింది. దానివల్ల ఆనందం కలుగుతుంది, జ్ఞానం కలిగింది, ఆనందం కలిగింది, ఎంతో కొంత పుణ్యం మనకి సంప్రాప్తిస్తుంది. ఇక్కడ కూడా భగవద్గీతని ఆ విధంగా వినడం వల్ల, శ్రవణం చేయటం వల్ల ఆ వేశ్య యొక్క అంతఃకరణం కూడా పరిశుద్ధమైపోయింది. ఆ పుణ్యం వల్లనే ద్విజశ్రేష్ఠుడైనటువంటి ఈ సుశర్మ కూడా పాప విముక్తి పొందాడు. మూడో జన్మలో పాప విముక్తి పొందాడు అని ముగించింది. ఈ విధంగా పరస్పరం భగవద్గీత యొక్క ప్రథమ ఆధ్యాయ మహాత్యాన్ని గురించి ముచ్చటించుకుని ఆ ముగ్గురు కూడా నిరంతరము గీతాభ్యాసం చేయడం మొదలుపెట్టారు. జ్ఞానులై మోక్షాన్ని పొందారు. అందుచేత భగవద్గీత యొక్క మొదటి అధ్యాయాన్ని శ్రద్ధాభక్తులతో ఎవరు చదువుతారో, ఎవరు అభ్యాసం చేస్తారో, ఎవరు వింటారో వాళ్ళందరూ కూడా ఈ భవసాగరాన్ని తరించడంలో ఏ విధమైనటువంటి ఇబ్బందులు అనుభవించరు అనేటువంటి ఒక అద్భుతమైన ఫలశ్రుతి కూడా అందించారు వ్యాసుల వారు. ఇది భగవద్గీత యొక్క ప్రథమోధ్యాయ మహాత్మ్యం. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరిస్తే యథాశక్తి నేను కూడా మీతో పంచుకునే ప్రయత్నం చేశాను. మరి దీనిలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన శ్లోకాలని మనం ఒక్కసారి అనుకొని రేపటి రోజు రెండో అధ్యాయాన్ని మొదలు పెట్టుకుందాం. మొట్టమొదటి శ్లోకం ధృతరాష్ట్రుడు చెప్పాడు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకాహ పాండవశ్చైవ కిమకుర్వత సంజయ. ఇందులోనే భేదబుద్ధి చూపించాడు ఆయన. మామకాహ పాండవాశ్చైవ, నా కొడుకులు పాండవులు, ఇద్దరూ ఆయన కొడుకులే, కానీ ఆ విధంగా మాట్లాడాడు. ఇది మొట్టమొదటి శ్లోకం. మరి అర్జునుడు ఏమడిగాడు? సేనయోర్యుభయోర్మధ్యే రథం స్థాపయమేచ్యుత. ఓ కృష్ణ, మన రథాన్ని తీసుకెళ్ళి రెండు సేనల మధ్యలో పెట్టమన్నాడు. చూశాడు. దృష్టే దృష్ట్వేం దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుత్సవం సముపస్థితం గాండీవం సంస్రతే హస్తాత్ త్వకైవ పరిదహ్యతే నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. కృష్ణ, గాండీవం నా చేతిలోంచి జారిపోతుంది, నా మనస్సు భ్రమకు లోనవుతుందన్నాడు. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిన్నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. నాకు భోగాల మీద కోరిక లేదన్నాడు. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాగ సనాతనాగ ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మోభిభవిష్యతు. కులక్షయం అవుతుందన్నాడు, వర్ణ సంకరం కలుగుతుందన్నాడు.
ఈ విధంగా అర్జునుడు తన విషాదాన్ని వ్యక్తపరిచాడు. మరి పరమాత్మ ఆ విషాదాన్ని ఏ విధంగా పోగొట్టాడు అనేటువంటిది రెండో అధ్యాయంతో ప్రారంభిస్తాడు పరమాత్మ. దాన్ని రేపు అనుసంధానం చేసుకుందాం. ఆ అధ్యాయానికి ఎటువంటి అద్భుతమైనటువంటి కథని పద్మపురాణం మనకి అనుగ్రహించింది అనేదాన్ని రేపటి రోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.